ఐదు వందల రూపాయల సబ్సిడీ కరపత్రాలు విడుదల చేసిన అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల కేంద్రంలోని వివిధ గ్రామాల్లో సరఫరా అవుతున్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అర్గారంటీల్లో భాగంగా గృహలక్ష్మి పథకం కింది ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు లింగాల మండల కేంద్రంలో ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ మహిళలకు ఐదు వందల రూపాయలకే సబ్సిడీ గ్యాస్ కనెక్షన్ కరపత్రాన్ని విడుదల చేశారు. అన్ని గ్రామాల ప్రజలు అధికంగా పాల్గొన్నారు. వివిధ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గ్రామ మహిళా సంఘాల వారు అధికంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో లింగాల మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాసరావు, చిత్తూరు ఇందిరమ్మ, నాగేశ్వరరావు, వివిధ గ్రామాల నాయకులు శేఖరాచారి తదితరులు పాల్గొన్నారు.
కారణం ఇంకో కారణం ఏదో కారణం ఇస్తాం. మీరు కూడా మీ మొగోళ్ళు మొగోళ్ళు కూడా చెప్పండి, మీ ఊళ్ళో ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ప్లాట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ లేదనుకో, ఊర్లో ఉన్న పెద్ద మనిషి ఉన్నారనుకో, భూములు బాగున్నారు వాళ్ళు అమ్ముతారు చూడండి, ఐదు తొమ్మిది లక్షలు ఇస్తాం ఎకరానికి, తొమ్మిది లక్షల యాభై వేలు ఇస్తాం అమ్ముతామంటే. అరే ల్యాండ్ ఉంది, అవన్నీ తీస్తున్న లెక్కలు తీసి ఊర్లలో ఏం చేస్తామంటే ప్లాట్లు లేవు, ఇబ్బందులు ఉన్నాయి. ఆ పక్క అంటే ప్లాట్ ఉంటేనే ఇల్లు ఇవ్వాలని ఒకటి ఉంది నిబంధన. దానికి అనుగుణంగా గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని ప్లాట్లు చేసి ఆ ప్లాట్లలో ఇల్లు కట్టిస్తే మాకు కూడా పేరు ఉంటుంది, మీతో పాటు మాకు పేరు ఉంటుంది. ఏమనుకుంటుంది, ఫలానా ఉంచుకుంటే సార్ ఉన్నప్పుడు మాకు ఈ కాలనీ కట్టించిందయ్యా అంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనబడదు. మీకేంది, మీకు ప్లాట్ లేవు, ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టిస్తే మాకు పేరు ఉంటుంది. ఎప్పుడో ఒకసారి మమ్మల్ని గుర్తు చేసుకుంటారు మీరు, ఫలానా ఆయన ఉన్నప్పుడు ఇల్లు ఇచ్చింది. కాబట్టి దానికోసం ఇందిరమ్మ కాలన, రాజీవ్ కాలన, ఇంకో కాలన ఇంకో కాలన ఏదో కాలన ఇస్తాం. మీరు కూడా మీ మొగోళ్ళు మొగోళ్ళు కూడా చెప్పండి, మీ ఊళ్ళో వెళ్ళిపోతుంది. నైట్ వరకు అప్పాయిపల్లి ఎనిమిది గంటలకు ఆరు తర్వాత బస్సులో పెట్టుకున్నాము. ఎనిమిది గంటలకు లింగాలకు బస్సు.